Hi dear students, hearty welcome to Rise Ramu's Institute of Spoken English. My dear students, ఇప్పుడు మీరు మేము మీకు పంపించినటువంటి బుక్ నెంబర్ 1 తెలుగు భాష నేర్చుకుందాం. ఈ పుస్తకాన్ని మీ చేతిలో ఉంచుకోండి. ఇప్పుడు ఈ వీడియోలో పేజీ నంబర్ 82 ఓపెన్ చేయండి. My dear students, ఇప్పుడు పేజీ నంబర్ 82 ఓపెన్ చేసుకోండి. పేజీ నంబర్ 82. అన్ని అక్షరాలకు ష ఒత్తును ఎలా రాయాలి, ఎలా పలకాలి, శబ్దాలేంటి, ఈ వీడియోలో నిదానంగా అర్థం చేసుకోండి. కాకు షావత్తు, కాకు షావత్తు, క్ష క్ష, పెద్ద కాకు షావత్తు, క్ష క్ష, గాకు షావత్తు, ఘష ఘష, పెద్ద ఘాకు షావత్తు, ఘష ఘష, జ్ఞాకు షావత్తు, గ్నిష గ్నిష, చాకు షావత్తు, చిష చిష, పెద్ద చాకు షావత్తు, చిష చిష, జాకు షావత్తు, జిష జిష, పెద్ద ఝాకు షావత్తు, జిష జిష, ఇనీకు షావత్తు, ఇనీకు షావత్తు, ఇన్ష ఇన్ష, టాకు షావత్తు, టిష టిష, పెద్ద ఠాకు షావత్తు, టిష టిష, డాకు షావత్తు, డిష డిష, పెద్ద ఢాకు షావత్తు, డిష డిష, అనాకు షావత్తు, నిష నిష, తాకు షావత్తు, త్ష త్ష, పెద్ద థాకు షావత్తు, త్ష త్ష, దాకు షావత్తు, దిశ దిశ, పెద్ద ధాకు షావత్తు, దిశ దిశ, నాకు షావత్తు, నిష నిష, పాకు షావత్తు, పుష పుష, పెద్ద ఫాకు షావత్తు, పుష పుష, బాకు షావత్తు, బుష బుష, పెద్ద భాకు షావత్తు, బుష బుష, మాకు షావత్తు, ముష ముష, యాకు షావత్తు, యష యష, రాకు షావత్తు, రిష రిష, లాకు షావత్తు, లిష లిష, వాకు షావత్తు, ఉష ఉష, షాకు షావత్తు, ష, పెద్దగా గట్టిగా ఒత్తి పలకండి. షాకు షావత్తు, ష, సాకు షావత్తు, ష ష, హాకు షావత్తు, హష హష, అలాకు షావత్తు, లిష లిష, క్షాకు షావత్తు, క్ష, పెద్దగా ఒత్తి పలకండి, క్ష, రాకు షావత్తు, రిష రిష,
So my dear friends, చూశారు కదా, అన్ని అక్షరాలకు ష ఒత్తును ఎలా రాయాలి, ఎలా పలకాలి, ఎలా చదవాలి, శబ్దాలు ఏమేమి వస్తాయి, ఇవన్నీ కూడా చూసాం. అలాగే మరొకసారి పైనుంచి కిందాక చదివే ప్రయత్నం చేద్దాం. క్ష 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 జ్ఞష క్ష క్ష జష జష నిష క్ష క్ష ఢ ఢ నిష త్ష త్ష దశ దశ నిష ప్ష ఫష బిష బుష మృష యష ఋష ల్ష ఉష ష ష ష ష ఋష క్ష ఋష. సో my dear friends, చూశారు కదా, ఇదే మాదిరిగా మీరు కూడా చక్కగా పలికి పలికి ప్రాక్టీస్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోను 1కి 4 సార్లు చూడండి. చూసి ఏ విధంగా మళ్ళీ పలికామో అదే మాదిరిగా మీరు కూడా ఒక 4 సార్లు ప్రాక్టీస్ చేయండి, సరిపోద్ది. ఓకేనా friends? I wish all the best. Thank you very much. Bye.